హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే వీడియో ఒక అపార్ట్మెంటు, అపార్ట్మెంట్లోని ఫ్లాటు east ఫేసింగ్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంది ఫ్రెండ్స్. ఇది పన్నెండు వందల అరవై ఎస్ఎఫ్టీ. ఈ అపార్ట్మెంట్ కట్టి ఒక ఆరు సంవత్సరాలు అవుతుంది ఫ్రెండ్స్. ఇది విద్యుత్ నగర్ వినాయకుడి గుడి ఉన్నది కదా, కాకినాడ ఆంధ్రప్రదేశ్. ఆ విద్యుత్ నగర్ వినాయకుడి గుడి దగ్గర ఒక పెద్ద మెయిన్ రోడ్డుకి కేవలం నూట యాభై మీటర్లోనే ఈ అపార్ట్మెంట్ అయితే ఉంది ఫ్రెండ్స్. మంచి లొకాలిటీ. ఈ అపార్ట్మెంట్కి ఆనుకుని ఒక నలభై అడుగుల రోడ్డు అయితే ఉంది. నలభై కాదు, ఒక యాభై అడుగుల రోడ్డు ఉంటుంది ఫ్రెండ్స్. మంచి ఏరియా. ఈ అపార్ట్మెంట్ కట్టి ఆరు సంవత్సరాలు అవుతుంది ఫ్రెండ్స్. ఫస్ట్ ఫ్లోర్లో ఉంది కాబట్టి అందరికీ ఉపయోగపడే east facing site, east facing flat. ఈ ఫ్లాటు అన్నీ అందుబాటులో ఉండే ఏరియా ఏది అనేసి అంటే కాకినాడకి బ్యాక్ బోన్ విద్యుత్ నగర్. వాటర్ ఫెసిలిటీ బాగుంటుంది. మున్సిపల్ పరంగా మున్సిపాలిటీ సిటీలోనే ఉంది. మున్సిపాలిటీ పరంగా అన్నిటికీ అందుబాటులో ఉండే ఏరియా. సూపర్ బజార్లు కానీ, మాల్స్ కానీ, అలాగే రైతు బజార్లు కానీ అన్నిటికీ అందుబాటులో ఉండే ఏరియా విద్యుత్ నగర్ కాబట్టి మంచి లొకాలిటీ. ఇది ఫస్ట్ ఫ్లోర్లోనే ఉంది. అపార్ట్మెంట్ కట్టి కూడా ఎంత అవ్వట్లేదు. మంచి మెయింటెనెన్స్ ఉంది అపార్ట్మెంట్లో. ప్రతి ఫ్లాట్లోని పెద్ద పెద్ద ఎంప్లాయీసే ఉన్నారు. చాలా డీసెంట్గా ఉంటుంది. చాలా అంటే చాలా డీసెంట్గా ఉంటుంది ఈ ఏరియా. కాస్ట్ వచ్చేసరికి అరవై తొమ్మిది లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది.